పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. రాష్ట్రం కోసం ఏ ఒక్క మాట అడగరా? అప్పుడు కేసుల కోసం మాత్రమే, ఇప్పుడు రాష్ట్రంలో బలం కోసం. జగన్ అండ్ టీం ఇంకేం చేయదా? కూటమి ఎంపీలు పూర్తి స్థాయిలో. ఓ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధుల్ని ప్రజలు ఎందుకు గెలిపిస్తారు? ఖచ్చితంగా ప్రజా ప్రయోజనాలు, రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి అనుకుంటారు. అంతేకాని మీ వ్యక్తిగత పనులు చేసుకోండి, మీ నాయకుడిని, కేసుల్ని, ఆ అక్రమాస్తుల కేసుల్లో నిందితుల్ని కాపాడుకోండి అని మాత్రం ఓట్లు వేయరు. కానీ వైసీపీ నేతలు తమకు పవర్ ఉన్న కాలంలో పూర్తి వ్యక్తిగత ప్రయోజనాలకే ప్రజాబలాన్ని వినియోగించుకున్నారు. ఎంపీలంతా జగన్కు అవసరమైతే ప్రత్యేక విమానాల్లో వెళ్ళి అధికారుల్ని కలుస్తారు. కానీ రాష్ట్రం కోసం ఏ ఒక్క మాట అడగరు. నిమ్మగడ్డ ప్రసాద్ ఒకసారి సెర్బియాలో ఇంటర్పోల్ అధికారులకు దొరికితే ఆయనను విడిపించడానికి దేశ విదేశాంగ మంత్రి వద్దకు వైసీపీ ఎంపీలంతా ప్రత్యేక విమానం వేసుకుని మరీ వెళ్లారు. ఎలాగలా ఆయనను విడిపించుకొని వచ్చి తమ నేత జగన్కు చిక్కులు రాకుండా చేసుకున్నారు. కానీ అదే ఎంపీలు పోలవరం ప్రాజెక్టు కోసం లేదా రాజధాని కోసమో లేదా విభజన హామీల కోసమో ఎప్పుడు కేంద్రాన్ని ప్రశ్నించలేదు. బడ్జెట్లో నిధుల కేటాయింపు లేకపోయినా నోరెత్తలేదు. అదే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని సీబీఐ ప్రయత్నించినప్పుడు మాత్రం తమ పవరంతా ఉపయోగించుకొని లాబింగ్ చేసుకున్నారు. చివరికి అనుకున్నది సాధించారు. కానీ రాష్ట్రం కోసం అలాంటి ప్రయత్నాలు సగం కూడా చేయలేదు. ఇప్పుడు కూటమి ఎంపీలు పూర్తి స్థాయిలో రాష్ట్రం కోసం పనిచేస్తున్నారు. వారిపై కేసుల్లో, వారి అధినేతపై కేసుల్లో వ్యక్తిగత లాభం కోసం తమ పదవుల్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరం లేదు. అందుకే బడ్జెట్లో రాష్ట్రానికి దండిగా నిధుల కేటాయింపులు కనిపిస్తున్నాయి. బడ్జెట్ ఇతర సాయం, పెట్టుబడుల గురించి చెప్పాల్సిన పనిలేదు. రైల్వే బడ్జెట్లో ఉమ్మడి రాష్ట్రానికి కూడా రానని భారీ కేటాయింపులు వచ్చాయి. దాదాపుగా 10,000 కోట్లు రైల్వే ఇన్ఫ్రా కోసం రాష్ట్రంలో ఖర్చు పెట్టబోతున్నారు. ప్రజలిచ్చిన బలాన్ని రాష్ట్రం కోసం, ప్రజల కోసం వినియోగిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో కూటమి సభ్యులు చూపిస్తున్నారు. వ్యక్తిగతంగా వాడుకుంటే ఎంత నష్టమో వైసీపీ సభ్యులు చూపించారు. ఆ తేడాను ప్రజలు కూడా గుర్తిస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.